నమస్కారం అందరికీ. మూడు రోజుల ముచ్చటైన పండుగ సంస్కృతి సంప్రదాయ క్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ముంగిట పరవళ్ళ రంగవల్లులతో రంగేళిలా అనిపించే పల్లె పలుకుల దరహాసాలకి స్వాగతం పలుకుదాం. ముగ్గుల ఆ హరివిల్లులతో ముచ్చట గొలిపే నెలగంట ఆ ప్రకృతి పర్వాలకి స్వాగతం పలుకుదాం. మమకారం మమతల ఆ మంగళతోరణాలు కట్టుకుంటూ స్వర్ణరథం సంక్రాంతి పౌష్యలక్ష్మికి స్వాగతం పలుకుదాం. విశ్వ కళ్యాణంగా అమరధామంగా సాగే ఆ కాలహేళ పుష్యహేళగా పరవశిస్తూ ఉత్తరాయణ ఉత్తమ కాలానికి చక్కని తలుపుల తలుపులు తెరుస్తూ రైతన్నల కృషివలత్వ ఆ శ్రమఫలాలు పంట సిరులుగా పౌష్యలక్ష్మిగా పరవశింపచేయాలనే కదా శుభోజ్యమంటూ హరిలో రంగహరి అంటూ హరిదాస సంకీర్తనలతో పల్లెకాంతుల ఆ పలుకుల పులకరింతలు కోసం తెలుగు వెలుగుల విశ్వశాంతి విబుధ క్రాంతి ఆ సంక్రాంతి. ఇప్పుడు అందరికీ ఆ ముత్యాల ముగ్గుల మురిపాలు మనసు మైమరుపులు కావాలని ప్రతి ముంగిళ్ళు ఆ రంగవల్లుల శోభలతో గొబ్బి లక్ష్మీ వ్రతాలతో ఆ కాలహేళ గొబ్బి గౌరి వ్రతాలు పుష్య పూమాలికల ఆ పురిటిగడ్డల ఆ పుణ్యహేళ అందరినీ పలకరించాలని, అందరికీ శుభోజ్యం కావాలని, సమ్యక్రాంతుల సంక్రాంతి కావాలనే కదా ఈ పొగమంచులో పొడిచే తొలిపొద్దులు చలిమంటలతో అవి భోగిమంటలు అనుకుంటూ పాత వాసనలని అలాగే కామనని వికృత కామనల్ని దహింపజేసే భోగిమంటలు కావాలి కదా ఇప్పుడు. అందుకే సరికొత్తగా ఉదయించే మకరతేజుడు సంప్రదాయాల సంక్రాంతి సూర్యుడికి సిరి సంపదల ఆ సమ్యకహేళ మకర సంక్రమణానికి స్వాగతం పలుకుతాం. భోగిమంటలంటూ ప్రకృతి అకాలమై బ్లోఅవుట్లు కాకుండా అనుభూతుల పరవళ్ళ ఆ రసమయమైన హేమంత సమీరాలు, ఆ ప్రకృతి కాంతుల ఆ రమణీయాలు ఏవి తల్లి నీరుడు కురిసిన హిమ సమూహాలు అనుకుంటూ, నీరుడు విరిసిన ఆ సంక్రాంతి హేళలు, మురిసిన ఆ పరవశాలు, ప్రకృతి పరవశాలు అనుకుంటూ మరొక్కసారి మళ్ళీ మనం పల్లె పసిదనాల ఆ పాపాయిల బోసినవ్వుల ఆ ప్రకృతి హేళలు పరవళ్లుగా దివ్య పతంగాలుగా ఎగరాలని, ఆ పతంగాల రంగులు హరివిల్లు నింగి హరివిల్లు పరవశాలు ముంగిట ముత్యాల ముగ్గులై మురియాలని, పాడి పంటలు ఆ ప్రతిఫలాలు నిత్య నూతన సత్యాలు కావాలని కదా. కొక్కురోకో సుప్రభాతాలు ఇప్పుడు పంతాల పందాల కోళ్ళవుతూ బలి కాకుండా పల్లె పరిమళాల గుబాళింపులు కావాలి. అంతేకాదు, డూడు బసవన్నలు, డోలు సన్నాయిలు, జంగమదేవర జనపద గేయాలు అన్నీ కలగలిసి మళ్ళీ మనకి ఆ పిండి వంటల్ని, పాడి పంటల్ని, సంస్కృతి సంప్రదాయాల ఆ కళల కలంకారీలను మనం మనంగా నిలుపుకోవాలని, సంక్రాంతి పౌషలక్ష్మి మనలో నిలవాలని కదా ఆకాంక్ష. అదే సంక్రాంతి మూడు రోజులు. మొదటి రోజు భోగి, ఆ భోగి మంటలు అవి త్యాగధనుల స్మృతి చేసుకుంటూ ఉంటే, అలాగే రేగిపళ్లతో పసిపిల్లలకి భోగిపళ్ళు పోస్తూ పేరెంటాలు, ఆ బొమ్మల కొలువులు, ఆ పరవశాలు అవి మళ్ళీ రావాలని కోరుకుందాం. అంతేకాదు, సంక్రాంతి సమ్యక్రాంతి మకరక్రాంతి అటు పద్దెనిమిది మెట్లతో శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప అంటూ ఆ మకర జ్యోతి దర్శనానికి వెళ్ళినటువంటి విశేషం. అంతేకాదు, పాడి పంటల ఆ పండుగలో రైతే రాజు అన్ని రైతుకి వెన్నుముకగా నిలిచేటువంటి ఆ సఖ్యత, ఆ సమ్యక్రాంతి మళ్ళీ విలసిల్లాలని, అలాగే పెద్దల పండుగగా, పెద్ద పండుగగా ఇది ఎప్పుడూ కూడా పరవశాల్లో కాలంలో అసలైనటువంటి మార్పు కోసం పాడి పంటలతో ధాన్యరాశులతో ప్రతి పల్లె ప్రతి ఇల్లు మురియాలనే కదా మనం కోరుకుంటాం. అంతేకాని స్టిక్కరు ముగ్గులు కాకుండా సఖ్యతగా ఆ రంగవల్లులో ఎన్ని మలుపులు, జీవితంలోని ఎన్ని మలుపులు, ఎన్ని మెళుకువలు, ఆ చుక్కలనితో సహవాసంలాగా చుక్కల ముగ్గులలో ఉండే పరవశం అది ఒక వేదగణితంలానే అనిపిస్తుంది. అంతేకాని తోలుబొమ్మలాటలు లేవు. కానీ మనం ఒక కీలుబొమ్మలమై చేతిలో స్మార్ట్ ఫోన్ అనుకుంటూ, స్మార్ట్గా సంక్రాంతి అనుకుంటూ మనం ఆ సెల్ చేతుల్లో బందీలమైనటువంటి ఆ వేళలు అవి సంక్రాంతి హేళలనుకుంటే మురిస్తే అక్కడే మనం ఎక్కడేసిన గొంగళి అక్కడే ప్రకృతి హేళ సీతాకోకలై వెలగాలని, ఆనంద తరంగాల ఆ హృదయ వసంతులు పతంగాల ఎగరాలని కదా. అంతేకాని అది ప్రమాద సూచికలు కావాలి అని అనుకోని ఎప్పుడూ కూడా మనలో ఉన్నటువంటి ఆ ప్రతిభను, కళా ప్రతిభను కళకళలాడించి కాలం హేళని స్వాగతిస్తూ కౌగిలిస్తుంటే సరికొత్తగా ఉదయించే మకర సంక్రాంతి ఆ కన్నెల గొబ్బి గొబ్బి లక్ష్మిల్ని పూజలు, అందులో పరవశం ఆరోగ్య సూత్రాల్ని వల్లెవేసుకుంటే గొబ్బిళ్ల పాటలకు గుమ్మిళ్ళు పురివిప్పు అన్నట్టుగానే ఉంటుంది. ఈ సంక్రమణ క్రాంతి సూర్యుడు మకర రాశిలో ప్రవేశానికి మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలం యొక్క ఉత్తమ కాలంగా, అందుకే ఇది పెద్దల పండుగ. కనుమ భాగ్యాన్ని, భోగభాగ్యాల్ని కనుమ అంటూ మనకి ఆ కనుమగా ఉండడం, అందులో విశిష్టత అయితే ధాన్యలక్ష్మి విశేషం, ఆ పలకరింపులు, ఆ దాన ధర్మాల విశిష్టత. అందుకే ఇది పెద్దల పండుగ. ఆ దాన ధర్మంగా పెద్దలని ఈ కనుమ, ముక్కనుమ ఇవి చాలా విశిష్టంగా మనకి పంటల పండుగగా, వంటల మెండుగా ఉన్నటువంటి ఈ సంక్రాంతి హేళ. కానీ ఇప్పుడు ఏవి తల్లి నిరుడు కురిసిన ఆ హిమ సమూహాలు, ఏవి తల్లి నిరుడు విరిసిన ఆ సంక్రాంతి శుభశాంతులు శుభకాంతులు అనుకుంటూ మనం ఎంత స్మార్ట్గా కాదు, ఎంత ఆ ప్రకృతి పరవశంలో ఆ అవని వికాసంలో పాలు పంచుకుంటున్నామనే కదా. తెలుగు లోగిళ్ళు ఆ సంబరాల సందళ్ళు, వెలుగు రంగవల్లుల ఆ సంక్రాంతి పరవళ్ళు, ఇంటింట ముంగిళ్ళు, ఆ సోయగాల గొబ్బిళ్ళు, సంప్రదాయ కట్టు బొట్టు, సంస్కారపు ఆ పట్టు రసపట్టు, సంస్కృతి సరాగాల సంక్రాంతి నెలపట్టు కావాలని గోమాతలు ఇంటింట ఆ పాడి పశు సంపదల కోసం ఆ పల్లె కళల ఆ పాడి పంటల ఇంటింట కళల పిండి వంటలతో శుభోజ్యాలు పలుకు ఆ హరిలోరంగ హరి హరిదాసులతో, డోలు సన్నాయి డూడు బసవన్నలతో మనం ఆ నట్టిళ్ళ నవరాగాల అనురాగాల నవ్వులను కావాలి. కానీ నెట్టిళ్ళ సుఖభోగాల ఆ రవ్వలుగా మిగిలిపోకుండా గంగిరెద్దుల ఆటలు, హరిదాసుల హరిరంగలు, అలాగే భోగిపళ్ళ ఆ సందళ్ళు, బొమ్మల కొలువులు, అల్లుళ్ళ అలకలు, కొత్త జంటల ఆ సరదాలు మురిపాలు, ఇలా అన్నిట్లో ఉన్నటువంటిది. అందుకని గ్రామదేవతలను పూజించిన, పౌష్యలక్ష్మిని స్వాగతం పలికిన ఆ శాకాంబరి సమ్మక్క సారక్కల ఆ విశేషాలు ఇవన్నీ ఉన్నా కూడా మనకు కావలసినటువంటి ఆ మకర జ్యోతి పొంగళ్ళు, పూల పరిమళాలు, బంతి చామంతిల హేమంత విలాసాలు, ఇవి కదా అసలైన పండుగ, అసలైన సంక్రాంతి అనుకుంటూనే ఆ తెలుగు వెలుగుల విశ్వకాంతి విబుధ క్రాంతిగా సంక్రాంతి పౌషలక్ష్మి మనల్ని అలరించాలి అనుకుండమే. ఆ స్వర్ణరథాల సంక్రాంతి పౌషలక్ష్మిని స్వాగతిస్తూ మమకారాల మమతల మంగళతోరాళ్ళు కట్టుకుంటూ ఆ రేగిపళ్ళతోటి హేమంత ఋతుకాంతుల ఆ పుష్యహేళ పుష్యమాసాన్ని నుంచి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం యొక్క ఆ విశిష్టతలోకి అడుగిరేటువంటి ఒక విశిష్టమైనటువంటి కాలం హేళ. అందుకే ఇది పెద్ద పండుగ, పెద్దల పండుగ, పిల్లల పర్వసాల పతంగాల ఎకసేటి వంటిది. బొమ్మల కొలువుగా మనం విధి చేతిలో కీలుబొమ్మలమని గుర్తు తెచ్చుకుంటూ, కానీ మన కర్తవ్యాలతోటి, ఆ కర్తవ్య క్రాంతులతోటి సమ్యక్రాంతుల ఆ సఖ్యత శాంతుల సంక్రాంతి కావాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.